అందరికీ నమస్కారం. Teluguvoice ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ అంతిమసంస్కారం. అతని పేరు కోటయ్య. పేరులోనే కాదు, నిజంగానే అతను కోటీశ్వరుడు. నిజాయితీగా బతికే మనిషి. చేస్తున్నది టెక్స్టైల్ బిజినెస్. బిజినెస్ పరంగా అలాగే కలుపుగోలు మనిషి కాబట్టి చాలామంది స్నేహితులున్నారు అతనికి. ఎవరన్నా సహాయం కావాలంటే తప్పకుండా చేస్తాడు. చుట్టుపక్కల ఉండే స్కూళ్లకు, ఆశ్రమాలకు విరాళాలు ఇస్తూ ఉంటాడు. పేద ప్రజల కోసం స్వచ్ఛంద సంస్థలకు కూడా డబ్బు విరాళంగా ఇస్తుంటాడు. అతనంటే ఇంట్లో అందరికీ భయమే. ఒక్కసారి ఏదన్నా విషయంపై నిర్ణయం తీసుకున్నాడంటే ఇక నిర్ణయం మార్చుకోడు. లెక్కలేనంత నగదు మరియు బ్యాంకు బ్యాలెన్స్ అతని వద్ద ఉంది. మొత్తం ఆస్తి మీద ట్యాక్స్ ఎక్కువ అవుతుందని కొంత ఆస్తిని కొడుకుల పేరున రాశాడు. తాను సంపాదించే ప్రతి సంపాదన భార్యాభర్త జాయింట్ అకౌంట్లోనే జమ చేసేవాడు కోటయ్య. కోటయ్య ప్రభాదేవిలకు ముగ్గురు కొడుకులు, నీరజ్, ప్రవీణ్, శ్యామ్. ముగ్గురికి పెళ్లిళ్ళు అయ్యాయి. అందరికీ పిల్లలు కూడా ఉన్నారు. ముగ్గురు కొడుకులు కోడళ్ళు, అలాగే మనవళ్ళు మనవరాళ్లతో కోటయ్య ఇల్లు ఎప్పుడూ సందడిగా ఉండేది. ప్రభాదేవి భర్తకు అనుకూలంగా ఉంటూ కుటుంబాన్ని నడుపుతూ వచ్చింది. ఆత్మాభిమానం కల ఆడది. ప్రస్తుతం కోటయ్య గారి వయసు 70 సంవత్సరాలు. ఈ వయసులో ఆరోగ్యం వ్యాపారం చేయటానికి సహకరించట్లేదు. అందుకే వ్యాపారాన్ని ముగ్గురు కొడుకులకు అప్పగించారు. ఇంటి వద్ద ఉంటున్న కోటయ్య కాసేపు వాకింగ్ వెళ్తూ మనవళ్లతో కాలక్షేపం చేసేవారు, లేదా కాసేపు పడుకునేవారు. రోజులు గడుస్తూ కోటయ్య గారి ఆరోగ్యం క్షీణించింది. కానీ ఈ వయసులో కూడా అతని గొంతులో గంభీరత్వం తగ్గలేదు. ఇప్పటిదాకా కొడుకులకు ఆస్తిని పంచలేదు. కొడుకులు తండ్రికి చెప్పటానికి భయపడి తల్లితో ఆస్తి వాటాల గురించి మాట్లాడేవారు. ఒకనాడు ప్రభాదేవి భర్తతో ఆస్తి కొడుకుల పేరున వీలునామా రాయమని చెప్పింది. కానీ కోటయ్య ఒప్పుకోలేదు. దీని వెనక అసలు కారణం, ఎలాగూ వ్యాపారాన్ని ముగ్గురు కొడుకులకు అప్పగించేశారు, ఆస్తి కూడా కొడుకుల పేరున రాసేస్తే ముగ్గురూ కలిసి వ్యాపారాన్ని చూసుకోవటం మానేసి ఎవరి దారి వారు చూసుకుని ఇంటి నుండి వెళ్ళిపోతారు అని ఆలోచించి ఆస్తికి సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. పొరపాటున కొడుకులు ఎప్పుడన్నా వాటాల గురించి మాట్లాడినా కోటయ్య కోప్పడేవారు. తండ్రి కోపం ముందు ఎవ్వరూ నోరు తెరిచేవారు కాదు. కానీ తండ్రి వెనకాల ముగ్గురూ కలిసి తండ్రిని తిట్టుకునేవారు.
నాన్న పోయేటప్పుడు ఆస్తి తీసుకెళ్తాడా? బ్రతికున్నప్పుడు వాటాలు వేసేస్తే మంచిది, మన అవసరాలకు వాడుకోవచ్చు, లేదా మనలో మనం కొట్టుకు చావాలి అనుకునేవారు. 2 సంవత్సరాలు గడిచిపోయాయి. కోటయ్య గారి ఆరోగ్యం మరింత క్షీణించడం మొదలయ్యింది. చాలాసార్లు డాక్టర్ వద్దకు తీసుకెళ్లారు కొడుకులు. కానీ వయసు కారణంగా ఆరోగ్యం మెరుగుపడలేదు. రోజులు గడుస్తూ ఒకనాడు కోటయ్య శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడడంతో వెంటనే ఇంట్లో ఉన్న ఇద్దరు కొడుకులు హాస్పిటల్ తీసుకువెళ్లారు. కానీ ప్రయోజనం లేకపోయింది. కోటయ్య గారు రాత్రి 9 గంటలకు మరణించారు. భర్త మరణ వార్త విని భార్య ప్రభాదేవి తట్టుకోలేకపోయింది. కానీ 6 నెలలుగా తండ్రి మరణ వార్త కోసం ఎదురు చూస్తున్న కొడుకులు కోడళ్ళు త్వరలోనే ఆస్తి తమకు దక్కుతుంది అని సంతోషపడ్డారు. కాసేపటికి భర్త పార్థివ దేహాన్ని ఇంటికి తీసుకొచ్చారు. భర్తను చూసి ప్రభాదేవి బోరున విలపించింది. బంధువులందరికీ కబురు పెట్టారు. ఇద్దరు కొడుకులు నీరజ్ మరియు ప్రవీణ్ ఇంట్లోనే ఉన్నారు. కానీ మూడవ కొడుకు శ్యామ్ వ్యాపార పనుల నిమిత్తం వేరే ఊరికి వెళ్ళాడు. ఇద్దరు అన్నయ్యలు శ్యామ్కు ఫోన్ చేసి విషయం చెప్పారు. నేను వచ్చాకే అంతిమ సంస్కారాలు చెయ్యమన్నాడు శ్యామ్. మరుసటి ఉదయం 10 గంటలకంతా ఇంటికి చేరుకున్నాడు శ్యామ్. తండ్రి మృతదేహం వద్ద కన్నీరు కారుస్తూ తండ్రిపై ప్రేమ ఉన్నట్టు బంధువుల ముందు యాక్టింగ్ చేస్తున్నారు ఇద్దరు కొడుకులు. అప్పుడే వచ్చిన తమ్ముడిని చూసి శ్యామ్, నాన్నను చివరిసారి చూసుకో, మళ్ళీ నాన్నను చూడలేవు అంటూ వెక్కి వెక్కి ఏడుస్తున్నారు. అప్పుడే శ్యామ్ అన్నాడు, అన్నయ్య, నాన్నగారిని చూశాను, అలాగే నాకు రావాల్సిన ఆస్తి వివరాలు చెప్పండి అన్నాడు. ముందు నాన్నగారి అంతిమ సంస్కారాలు చేశాక ముగ్గురం కూర్చుని మాట్లాడుకుందాం, అయినా మేము ఎక్కడికి వెళ్ళిపోము కదా అన్నారు తక్కిన ఇద్దరు అన్నయ్యలు. అంతిమ సంస్కారాలదేముంది అన్నయ్య, సాయంత్రానికైనా చెయ్యొచ్చు, మొదట నా వాటా కింద వచ్చిన ఆస్తి వివరాలు చెప్పమన్నాడు శ్యామ్. నీరజ్ అన్నాడు, ఇందులో అడగడానికేముంది, మనం ముగ్గురం అన్నాతమ్ముళ్ళం కాబట్టి ముగ్గురం సమానంగా పంచుకుందాము అన్నాడు. ఇది విన్న శ్యామ్కు కోపమాగలేదు. నేను వ్యాపారాన్ని చూసుకుంటూ టూర్లంటూ ఊళ్ళ వెంట తిరుగుతున్నాను, మీరిద్దరూ ఏం చేస్తున్నారు? కుర్చీలో కూర్చుని విశ్రాంతి తీసుకోవడం తప్ప అన్నాడు శ్యామ్ కోపంగా. తమ్ముడి మాటలు విన్న నీరజ్కు కూడా కోపం వచ్చింది. ఇష్టం వచ్చినట్లు మాట్లాడకు, వ్యాపారానికి సంబంధించి ట్యాక్స్ వివరాలు నేను చూసుకుంటాను. ట్యాక్స్, జీఎస్టీ తక్కువ పడేలా ఎవరెవరితో మాట్లాడాలో నాకు తెలుసు అన్నాడు నీరజ్. ఆఫీసర్లతో మాట్లాడి పనులు చెయ్యాలి కాబట్టి నా పని మరింత కష్టమైనది, నాకు ఎక్కువ శాతం ఆస్తి రావాలి అన్నాడు నీరజ్. నేను ఎగుమతి దిగుమతి వ్యవహారాలు చూసుకోకపోతే అసలు మీకు లాభాలు వచ్చేవా?
వ్యాపారం లాభాల్లో నడిచేదా అన్నాడు రెండవ కొడుకు ప్రవీణ్. అందుకోసం ఆస్తిలో ఎక్కువ వాటా నాకే రావాలి అన్నాడు. ఇక ముగ్గురు ఆస్తి వాటాలు వేశాకే తండ్రి అంతిమ సంస్కారాలు చెయ్యాలని నిర్ణయించుకున్నారు. ప్రభాదేవి కన్నీటితో భర్త మృతదేహం వద్ద కూర్చుని ఉంది. అక్కను చూసిన ప్రభాదేవి తమ్ముడు ముగ్గురు కొడుకులతో ఇలా అన్నాడు. మీరు అసలు మనుషులేనా? ఒకవైపు తండ్రి మృతదేహం ఉంది, మీరేమో ఆస్తుల గురించి మాట్లాడుతున్నారు. ఈ గొడవ ఇప్పుడు ఆగేలా కనిపించట్లేదు. కానీ ఈ గొడవ వలన మీ అమ్మ ఎంత బాధపడుతుందో ఎవరైనా గమనించారా? అసలు మీ అమ్మ నిన్న మీ నాన్న మరణించినప్పటి నుండి ఏమీ తినలేదు, ఎవరితో మాట్లాడడం లేదు. ఒకసారి ఆవిడ ముఖం చూడండి. అసలు తల్లి ఏం కోరుకుంటుందో ఎవరైనా అడిగారా? ఈ సమయంలో తల్లిని కనిపెట్టుకుని ఉండాల్సింది పోయి పోట్లాడుతున్నారా అంటూ కోపడ్డాడు ప్రభాదేవి తమ్ముడు. మామయ్య, ఈ వ్యవహారంలో అమ్మను ఏమని అడుగుతాము? ఇక ఇప్పుడు అమ్మ మేము ఎలా చెబితే అలా వినాల్సిందే అన్నాడు నీరజ్. అంతిమ సంస్కారాలు రేపైనా చెయ్యొచ్చు, ముందు ఈ ఆస్తి వ్యవహారం తీరనివ్వండి అన్నాడు. కాని బాబు నీరజ్, ముందు ఏ పని ముఖ్యమో అదే చెయ్యాలి. మొదట తండ్రి అంతిమ సంస్కారాలు పూర్తి చేయడం మీ బాధ్యత, తర్వాత హక్కు కోసం పోరాడండి అన్నాడు ప్రభాదేవి తమ్ముడు. మామయ్య మాటలు విన్న శ్యామ్, అందరూ బాగా వినండి, ఆస్తి పంపకాలు ఈరోజే ఇక్కడే జరగాలి. తండ్రి అంతిమ సంస్కారాల తర్వాత ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడతారు అన్నాడు శ్యామ్. శ్యామ్ మాటల తర్వాత ముగ్గురి కొడుకుల మధ్య వాదన మరింత ఎక్కువయ్యింది. అటు కోడళ్ళు కూడా గట్టిగట్టిగా వాదించుకుంటున్నారు. అప్పుడే ప్రభాదేవి లేచి గదిలోకి వెళ్ళింది. తమ్ముడిని లోపలికి పిలిచి కాసేపు మాట్లాడింది. ఇక ఇటు ముగ్గురు కొడుకులు కర్రలతో కొట్లాడ్డానికి కూడా తయారయ్యారు. ముగ్గురు కొడుకులు ఎవరికి వారు లాయర్లను పిలుచుకున్నారు. స్వర్గస్థులైన కోటయ్య గారి ఇల్లు కురుక్షేత్ర యుద్ధంలా తయారయ్యింది. తల్లి ఎక్కడుంది, ఏ పరిస్థితుల్లో ఉందో ఎవ్వరికీ పట్టట్లేదు. అంతలో అంతిమ సంస్కారాలకి లేట్ అవుతున్నందున వచ్చిన బంధువులు గుసగుసలాడడం మొదలుపెట్టారు. అలాగే సమయం సాయంత్రమయ్యింది. అప్పుడే ఒక అంబులెన్స్ ఇంటి ముందుకొచ్చి ఆగింది. కొందరు బండిలో నుండి దిగి ఇంటి లోపలికి వచ్చి కోటయ్య మృతదేహాన్ని తీసుకెళ్లబోయారు.
అందరూ ఏం జరుగుతున్నదని చూస్తున్నారు. ఎవరు మీరంతా? నాన్నను ఎక్కడికి తీసుకెళ్తున్నారు? అడిగాడు నీరజ్. అప్పుడే ప్రభాదేవి తమ్ముడు ఇంటి లోపలి నుండి బయటికి వచ్చి, ఎవరన్నా వీళ్లను ఆపడానికి ప్రయత్నించారో జాగ్రత్త, వీళ్ళంతా గవర్నమెంట్ హాస్పిటల్ నుండి వచ్చారు, వీళ్లను మీ అమ్మ పిలిచింది. ఇది విని ముగ్గురు కొడుకులు తమ మామయ్యను ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఇంతలా ఆశ్చర్యపడడానికి ఏముంది? మీరు మీ కర్తవ్యాన్ని నిర్వర్తించలేదు. అందుకే మీ అమ్మగారు గవర్నమెంట్ హాస్పిటల్కు మీ తండ్రి మృతదేహాన్ని దానం చేసింది. ఎందుకంటే మీలాంటి అసమర్థులైన కొడుకుల చేతులతో భర్త అంతిమ సంస్కారాలు చెయ్యకపోవడమే మేలు అనుకుంది. సిగ్గు లేకుండా అందరిలో ఏ ఆస్తి గురించి ఇంతలా పోట్లాడుతున్నారో ఆ ఆస్తి గురించి కూడా మీ అమ్మ ఒక నిర్ణయం తీసుకుంది అన్నాడు ప్రభాదేవి తమ్ముడు. ఇది విన్న ముగ్గురు కొడుకులకు నెత్తిమీద ఆకాశం పడ్డట్లయింది. ముగ్గురు పరిగెత్తుతూ తల్లి వద్దకు వచ్చారు. అమ్మా, మమ్మల్ని అడగకుండా నాన్న మృతదేహాన్ని హాస్పిటల్కు ఎందుకు దానం చేశావు? నీరజ్ కోపంగా తల్లిని అడిగాడు. ఆస్తి గురించి నిర్ణయం తీసుకునే ముందు మమ్మల్ని ఒక్క మాట అడగలేదు ఎందుకు అన్నాడు ప్రవీణ్. ఇప్పుడు మీకు మేమే దిక్కు అన్నారు కోడళ్ళు. ఇలా కొడుకులు కోడళ్ళు ఎవరికి వారు తల్లిని నిలదీస్తున్నారు. కానీ ప్రభాదేవి కనురెప్పలు ముయ్యకుండా అప్పటిదాకా భర్త పార్థివ దేహం ఉంచిన స్థానాన్ని చూస్తూనే ఉంది. అప్పుడే నీరజ్కు సందేహం వచ్చింది. తల్లి దగ్గరగా వెళ్ళి తల్లిని కదిలించాడు. కుర్చీలో కూర్చున్న తల్లి కొడుకుపై వాలిపోయింది. ప్రభాదేవి కూడా ఈ దుర్మార్గులైన కొడుకులను వదిలి భర్తను చేరింది. విషయం అర్థమైన కొడుకులు కోడళ్ళు తల్లిని చూస్తూ నిలబడ్డారు. అప్పుడే శ్యామ్ చూపు తల్లి చేతిలోని కాగితంపై పడింది. వెంటనే శ్యామ్ తల్లి చేతి నుండి కాగితాన్ని తీసి చదవడం ప్రారంభించాడు. నేను ప్రభాదేవి. ఎవరి కోసమైతే ఒక తండ్రి రాత్రింబగళ్ళు కష్టపడి ఈ సంపదను కూడబెట్టాడో ఈరోజు ఆ తండ్రి మృతదేహం అంతిమ సంస్కారం కోసం ఎదురు చూసింది. ఇంతకంటే సిగ్గుచేటు ఏముంటుంది? ఇలాంటి కొడుకులు అంతిమ సంస్కారాలు చెయ్యనందుకు మీ తండ్రి సంతోషపడి ఉంటారు. మీలాంటి కొడుకుల చేతిలో అంతిమ సంస్కారాలకు బదులు ఈ శరీరం ఒకరికి ఉపయోగపడితే బాగుంటుంది కాబట్టి మా ఇద్దరి శరీరాలను గవర్నమెంట్ హాస్పిటల్కు ఇవ్వమని కోరుతున్నాను.
మీ నాన్న తర్వాత ఈ ఆస్తి అంతటిపై నాకే హక్కు ఉంటుంది. అందుకే ఈ ఆస్తి అంతటిని వృద్ధాశ్రమానికి, పేద విద్యార్థులకు అందేలా స్వచ్ఛంద సంస్థలకి రాస్తున్నాను. ఈ వ్యవహారాలన్నీ మీ మామయ్య చూసుకుంటాడు. తల్లి ఉత్తరాన్ని చదివిన శ్యామ్, అలాగే విన్న కొడుకు కోడళ్ళు అందరూ తలలు పట్టుకొని కూర్చున్నారు. కాసేపటిలో ఒక అంబులెన్స్ వచ్చి ప్రభాదేవి మృతదేహాన్ని హాస్పిటల్కు తీసుకువెళ్లారు. ఈ కథ కనుక మీకు నచ్చితే please like, share and subscribe to Telugu voice. మరుసటి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.